కోవూరు నియోజకవర్గం వైసీపీ నేత 6 సార్లు ఎమ్మెల్యే అయిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నియోజకవర్గం వైసీపీ కార్యక్రమాలకు ఛానల్ 9 ను బాయ్కాట్ చేశారు. నియోజకవర్గం ఛానల్ 9 ఇన్ఛార్జ్ జి కార్తిక్ వెన్నుపోటు దినోత్సవాన్ని కవర్ చేసేందుకు కోవూరుకు వెళ్లారు. అంతలో కోవూరు జెడ్పీటీసీ భర్త కవరగిరి ప్రసాద్ కార్తిక్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ప్రసన్నకుమార్రెడ్డి కార్యక్రమాలకు రావద్దని చెప్పారని చెప్పడంతో ఛానల్ 9 రిపోర్టర్ కార్తిక్ వెనుదిరిగారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఇటీవల కాలంలో మాజీ మంత్రి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి గత 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతిలో ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఈ పరాజయానికి కారణం ఎన్నికల ముందు 6 సార్లు గెలిచిన ప్రసన్న ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిత్వ హరణం చేయటం. మహిళల్లో భారీ వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో 55,000 ఓట్లపై చిలుకు ఓటమి పాలయ్యారు. అనంతర పరిణామాల నేపథ్యంలో అడపాదడపా పార్టీ పిలుపు మేరకు కార్యక్రమాలకు మాత్రమే హాజరవుతూ జిల్లా పార్టీ సమావేశాలకు ప్రసన్న పలుమార్లు డుమ్మా కొడుతున్న విషయం తెలిసిందే. ఇటీవల కాలంలో కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీని పొగుడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి జైకొట్టారు. ఈ సందర్భంగా ఛానల్ 9లో ఆయన ప్రసంగాన్ని వినిపిస్తూ ప్రసన్న జగన్కు జలక్, మోడీకి జై కొట్టిన ప్రసన్న అని క్యాప్షన్తో ఆయన ప్రసంగాన్ని ప్రసారం చేసిన విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో వెన్నుపోటు దినోత్సవానికి కార్యకర్తలను సమీకరించుకునేందుకు కోవూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. దీంతో 6 సార్లు గెలిచాడు కదా, మీడియాపై అనేక సార్లు అనేక మందిపై విరుచుకుపడ్డం అలవాటు పడ్డ నేత కదా, ఛానల్ 9 పై విరుచుకుపడితే ఏమవుతుందిలే అనుకున్నాడో ఏమో, అదే తరహాలో ఛానల్ 9 పై విరుచుకుపడుతూ 5,000కు 10,000కు ఎవరికి కావాలంటే వారికి అనుకూలంగా వార్తలు రాస్తారంటూ ఆవేశపడ్డాడు.
రాసుకోండి, ఏమి రాసుకుంటారు? సిపిఎంలోకి పోతానని రాసుకోండి, సిపిఐలోకి పోతాను, మీ ఇష్టం కదా. మీ ఛానల్స్ మీరు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పేర్లు పెట్టేసి రాస్తా ఉంటారు వాళ్ళకి అనుకూలంగా.
జగన్ కు జలక్కేంది అంటూ మీడియా సమావేశంలో ఊగిపోయాడు. ఒక్క జర్నలిస్ట్ ఎలా వార్తలు రాయాలో, ఎలాంటి క్యాప్షన్స్ పెట్టాలో కూడా ఆయనే డిసైడ్ చేస్తాడని ఈ సందర్భంగా అర్థమైంది. దీంతో సదరు ఛానల్ 9లో ప్రసన్న కుమార్ రెడ్డి 5,000కు 10,000కు వార్తలు పెడతారన్న దానికి స్పందిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి తెచ్చుకున్న పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడికి జొన్నవాడ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి ఎంతకిచ్చావని, గండవరం ఉదయకాళేశ్వర స్వామి ఆలయ చైర్మన్ పదవి బెల్లం వెంకయ్యకు ఎంత కమ్మావంటూ ఛానల్ 9 6 సార్లు గెలిచి ప్రశాంతిరెడ్డి చేతిలో ఓడిపోయిన ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రశ్నించింది. జర్నలిస్ట్ అంటే ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పినట్టు వార్తలు రాయటం కాదు, ఇలా ఉంటుందని ఛానల్ 9 తెలియచెప్పింది. దీంతో పాపం ప్రసన్న కుమార్ రెడ్డికి విమర్శలు పడవు. ఆయనను ఎవరు ప్రశ్నించినా వారిని పార్టీ నుంచి వెళ్లగొట్టడం ఆయన నైజం. ఆ నైజం ప్రకారమే సీనియర్ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి channel 9 రిపోర్టర్ కార్తిక్ ను తమ కార్యక్రమాలకు రావద్దంటూ కవరగిరి ప్రసాద్ ద్వారా కబురు పంపారు. ఇది కోవూరులో 6 సార్లు గెలిచిన మాజీ ఎమ్మెల్యే ఛానల్ 9 ను బాయ్కాట్ చేసేందుకు గల కారణాలు. ఈ మాజీపై ఎప్పటికప్పుడు ఛానల్ 9 అప్డేట్స్ అందిస్తూనే ఉంటుంది.